యోగి ఆదిత్యనాథ్ CM ఎంత డైనమిక్ గా పనులు చేస్తారో, ఎట్లా ఆయన చర్యలు తీసుకుంటారో, ఎలా దొంగల్ని కానీ ఉగ్రవాదుల్ని కానీ ఎవరినైనా సరే ఎట్లా ముట్టడిస్తారో మనందరికీ తెలిసిన విషయం. అలాగే ఒక రిటైర్డ్ మేజరు 1994లోనే చనిపోయారు. ఆయనకి ముగ్గురు పిల్లలు అనమాట. ముగ్గురు పిల్లల్లో తక్కిన ఇద్దరు పిల్లలు ఎలా చనిపోయారో అదేం రాయలేదు. కానీ దాంట్లో ఒక పాప బతుకుంది. ఆ పాప మానసిక స్థితి పాపం సరిగ్గా ఉండక రీహాబిలిటేషన్ సెంటర్కి వెళ్ళి ట్రీట్మెంట్ తీసుకుంటుంది. ఆ ఇంట్లోంచి ట్రీట్మెంట్కి వెళ్ళింది. తను ట్రీట్మెంట్ నుంచి తిరిగి వచ్చే లోపల అక్కడున్న గూండాలు ఆ ఇల్లును ఆక్రమించుకున్నారు. ఆక్రమించేసుకుని ఇంకా వాళ్ళ వసతి ఏర్పరచుకున్నారు. ఈ అమ్మాయి వచ్చే లోపల పాపం ట్రీట్మెంట్ నుంచి తను ఎక్కడికి వెళ్ళాలి, ఎవరింట్లో ఉండాలి, ఏం చేయాలో అర్థం కాక చాలా అమాయకంగా ఉంది ఆ మేజర్ గారు అమ్మాయి. పాపం ట్రీట్మెంట్ నుంచి వచ్చింది, రీహాబ్ సెంటర్ నుంచి. కంప్లైంట్ ఇచ్చింది పోలీస్ స్టేషన్కి వెళ్ళి, సార్ నా ఇల్లు ఇట్లా ఆక్రమించుకున్నారు, ఇది పరిస్థితి అని. ఎలాంటి రెస్పాన్స్ లేదు. తర్వాత CM ఆఫీస్కి లెటర్ పెట్టుకుంది. CM ఆఫీస్కి వెళ్ళి కలిసి వచ్చింది. ఇలా ఇట్లా నాకు అన్యాయం జరిగింది, నేను బలానా మేజర్ గారి అమ్మాయిని, మా ఫాదర్ 1994లోనే మరణించారు, అప్పటి నుంచి మేము ఆ ఇంట్లోనే ఉంటున్నాం, మా బంగ్లాని కొంతమంది గుండాలు ఇలా ఆక్రమించుకున్నారు, నాకు ఉండటానికి కూడా వసతి లేదు, నా ఆరోగ్య పరిస్థితి ఇలా ఉంటుంది అని చెప్పి CM ఆఫీస్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చింది. ఇంకా అంతే, CM Adityanath గారు వెంటనే వీళ్ళని రమ్మని కౌరంపించారు. స్పాట్లో నిర్ణయం తీసుకున్నారు. ఏం జరిగిందమ్మా అంటే, సార్ ఇది నా పరిస్థితి, నేను ఇట్లా రిహాబ్కి వెళ్ళాను, ఇలా వచ్చే లోపల ఇలా జరిగింది అన్నారు. అంతే, వెళ్ళారు, పోలీసులు పంపించారు. వాడు బోర్డు గిడ్డు కూడా పెట్టుకున్నాడు ఆ గుండా, ఇది నాదే అని వాళ్ళ ఇంటి పేరుతో సహా మార్చుకుని అన్నీ కూల్చేసి 24 గంటలు తిరక్క ముందే అమ్మాయికి ఆ ఇల్లు హ్యాండ్ ఓవర్ చేసి ఆ అమ్మాయిని ఆ పాలు పంపించి ఆ ఇంట్లో దింపారు. ఎక్కడైనా జరుగుతుందంటారా? ఎక్కడైనా ఇలాంటివి ఉంటాయా? కానీ యోగి ఆదిత్యనాథ్ గారు ఈ పనులు చేస్తుంటే నాకు ఎక్కడ తడబడుతుంది అంటే, ఒక ప్రజలు ఒక మనిషి దగ్గరికి వెళ్ళి కష్టాలు చెప్పుకుంటే సంవత్సరాలు పడుతున్నాయి, యుగాలు అయిపోతున్నాయి, తరాలు మారిపోతున్నాయి. కానీ ఒక 24 గంటల్లో, 4 గంటల్లో, 10 గంటల్లో పరిష్కారాలు దొరుకుతున్నాయంటే ఎంత ఆనందకరమైన విషయం అండి. ఆడపిల్ల మతి స్థిమితం కొంచెం పాపం ఇబ్బందికరమైన పరిస్థితులు, మెంటల్ బ్యాలెన్స్ సరిగ్గా లేకపోతే ఎంత ఇబ్బందులు ఉంటాయి. తన సొంత ఇంట్లో తను ఉందనుకోండి ఎంత ఇదిగా ఉంటుంది చెప్పండి. అలాంటి పాపకి ఆయన CMగా ఉండి న్యాయం చేశారు. అలాంటి వాళ్ళు బాగుండాలి, మీరు అంకుల్ మీరు దీర్ఘాయుష్తో ఉండాలి అని చెప్పి ఆ పిల్ల దీవించడం అనేది చాలా గొప్పగా అనిపించింది. దండం పెట్టి చెప్పింది, అంకుల్ మీరు దీర్ఘాయుష్తో ఉండాలి, ఎంతోమందికి ఇలా హెల్ప్ చేయాలి అని. అది అమ్మాయి గొప్ప మనసు, చూసారా? అందుకని ఆక్రమించుకునే బదులు ఎవరిదన్నా గూండాయిజం చేసే ముందు అక్కడ CM ఉన్నారు అని చెప్పి ఆలోచించుకుంటే ఇలాంటి తప్పులు చేయకుండా ఉంటారు. మీరేమంటారు?